రాజకీయాల్లో ఉన్నవాళ్ళు డెబ్బై ఐదేళ్లకే పదవీ విరమణ చేయాలంటూ RSS chief mohan bhagwat చేసినటువంటి ప్రకటన ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రాజకీయాల్లో గగ్గోలు పుట్టిస్తోంది. అందులోని ఈ సందర్భం ఈ సెప్టెంబర్ పదిహేడు నాటికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రవేశిస్తారు. అదేవిధంగా mohan bhagwat సైతము సెప్టెంబర్ పదకొండు నాటికే డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రవేశిస్తారు. ఈ నేపథ్యంలో ఇంకా నాలుగేళ్ల పదవీ కాలం ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వయసు రీత్యా ఈ బాధ్యతల నుంచి తప్పుకోవాలి అనేటటువంటి సూచన ఇచ్చే విధంగా RSS ఈ ప్రకటన జారీ చేసింది అంటూ ఇతర రాజకీయ పార్టీలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. అసలు బీజేపీలో ఏం జరుగుతుంది, RSS ఈ రకమైనటువంటి సూచన చేయడానికి ప్రధాన కారణం ఏంటి అనే ఒక రకమైనటువంటి చర్చ సైతం సాగుతూ ఉంది. ఎందుకంటే గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, కీలకమైనటువంటి నాయకులు అద్వానీ కావచ్చు, మురళీ మనోహర్ జోషి, ఇటువంటి వాళ్ళు నిజానికి లార్జర్ దాన్ పార్టీ ఉన్నటువంటి నాయకులు, టాలర్ దాన్ పార్టీ ఉన్నటువంటి నాయకులు నరేంద్ర మోడీ హవా మొదలైన తర్వాత వీరు యాక్టివ్గా బీజేపీలో ఉన్నంతకాలము నరేంద్ర మోడీ కంటే కూడా ఎక్కువ ప్రాముఖ్యాన్ని, ప్రాధాన్యాన్ని పార్టీ పరంగా సంతరించుకుంటారు కనుక వాళ్ళ యొక్క వయసుని సాకుగా చూపిస్తూ డెబ్బై ఐదేళ్లకి రాజకీయాల నుంచి యాక్టివ్గా ఉండకూడదు అనేటటువంటి భారతీయ జనతా పార్టీ అనధికారమైనటువంటి విధానాన్ని సాకుగా చూపుతూ నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, వీళ్ళంతా కూడా మార్గదర్శక మండలిలోకి మురళీ మనోహర్ జోషిని, అద్వానీ వంటి వాళ్ళని పంపించేశారు. ఇప్పుడు అదే సమస్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సైతం ఎదురవుతోంది. దీనిని RSS విధానపరంగా బీజేపీకి RSS కి పెద్దగా తేడా లేకపోయినప్పటికీ, సిద్ధాంతపరంగా పెద్దగా తేడా లేకపోయినప్పటికీ, రాజకీయ పరంగా నరేంద్ర మోడీ పార్టీని మించి RSS ని మించి ఎదిగిపోవడము, రాజకీయాలను శాసించే స్థితికి రావడము, పార్టీ కంటే కూడా పెద్దదైనటువంటి పెద్దవాడైనటువంటి వ్యక్తిగా ఎదిగిపోవడం వల్ల RSS కొంత కినుక వహిస్తోంది. RSS విధానాలకి, సిద్ధాంతాలకి ఇది వ్యక్తుల ప్రాముఖ్యం పెరిగిపోవడం వ్యవస్థ కంటే అనేది కొంత విభేదిస్తుంది అనేటటువంటి వాదన వస్తుంది. ఈ నేపథ్యంలోనే నరేంద్ర మోడీని శక్తిగా, వ్యక్తిగా ఆయన్ని పక్కన పెట్టడం భారతీయ జనతా సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన మీదే మాండేట్ జరిగింది కనుక ఈ నేపథ్యంలో వయసును సాకుగా చూసుకుంటూ నరేంద్ర మోడీని పక్కన పెట్టేందుకు ఏమైనా ఆస్కారం ఉందా అనే దిశలో RSS ఒక ఆలోచన చేస్తుంది అంటూ ఒక చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా mohan bhagwat చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రము అత్యంత ప్రాముఖ్యాన్ని, ప్రాధాన్యాన్ని సంతరించుకుంటున్నా. ఆయన యాక్చువల్గా ఏమన్నాడు, అది నరేంద్ర మోడీకి వర్తిస్తుందా లేదా ఇప్పుడు మనం యోచన చేసి చూద్దాం. ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ఒక పుస్తక సమీక్ష సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి.
పింగ్లే అంటే RSS సిద్ధాంతకర్త అయినటువంటి పింగ్లే చేసినటువంటి వ్యాఖ్యల్ని mohan bhagwat ప్రాతిపదికగా ఆధారంగా చేసుకుంటూ ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఏక్ బార్ పింగ్లే నే కహా థా पचहत्तर वर्ष होने के बाद अगर आपको शाल देकर सम्मानित किया जाता है, इसका मतलब है कि आपको अब रुक जाना चाहिए, अब रुक जाना चाहिए, आपकी आयु हो चुकी है, हट जाइए और दूसरे को आगे जाने आगे आने दीजिए. అంటే డెబ్బై ఐదేళ్ళు వచ్చిన తర్వాత మీరు తప్పుకుని కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. మీకు సన్మానం చేశారు సాల్వా కప్ అంటే మిమ్మల్ని తప్పుకోమని, గౌరవంగా తప్పుకోమని అర్థము అంటూ mohan bhagwat చేశారు. ఈ వ్యాఖ్యల్ని నిజానికి రాజకీయాల్లో ప్రకంపనలు కేవలం బీజేపీ RSS మధ్య కాకుండా రాజకీయాల్లో సైతం ప్రకంపనలు రేకెత్తిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ వెంటనే రంగంలోకి దిగి చాలా అత్యంత బలహీనమైనటువంటి స్థితిలో ఉంది కాంగ్రెస్ పార్టీ. కేవలము రెండు రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణలో అధికారంలో ఉంది, హిమాచల్ ప్రదేశ్, ఈ మూడు కూడా రెండు మినహాయిస్తే హిమాచల్ ప్రదేశ్ చిన్న రాష్ట్రం కనుక చాలా బలహీనమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ RSS బీజేపీ మధ్య ఉండేటటువంటి అభిప్రాయ భేదాలు, వైరుధ్యాల్ని ఆసరాగా చేసుకుంటూ ఇప్పుడు వెంటనే రంగంలోకి దిగి మోడీ వెంటనే పదవిలోంచి దిగిపోవాలి. నిజానికి ప్రజా తీర్పుతో వచ్చినటువంటి మోడీ దిగుతారా లేదా అనేది ఆయన నిర్ణయం తీసుకోవాలి. కానీ కాంగ్రెస్ పార్టీ రంగంలోకి దిగి ఆయన ప పదవి నుంచి దిగిపోవాలి, rss chief కూడా డెబ్బై ఐదేళ్ళు వస్తున్నాయి కనుక ఆయన పదవి నుంచి దిగిపోవాలంటూ కాంగ్రెస్ పార్టీ తనకు సంబంధం లేని రాజకీయం అయినప్పటికీ కూడా వెంటనే మోడీని వ్యక్తిగా కానీ లేదంటే ఎన్నికల్లో కానీ ఎదుర్కోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి సాధ్యం కానటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో rss chief చేసినటువంటి వ్యాఖ్యల్ని ప్రాతిపదికగా చేసుకుంటూ రాజకీయంగా అటాక్ చేయడానికి వెంటనే రంగంలోకి దిగినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరూ తప్పుకోవాలి అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తూ వస్తుంది. నిజానికి మోడీ ఏ రకమైనటువంటి ఆలోచన చేస్తున్నారు? ఇంకా నాలుగేళ్ల పాటు ఆయన అధికారంలో ఉండడానికి ప్రజా తీర్పు వచ్చింది. మళ్ళీ కూడా మరోసారి కూడా మోడీనే ఐకాన్గా పెట్టుకుంటూ ఎన్నికల్లోకి వెళ్తామంటూ బీజేపీలో ఉండేటటువంటి నాయకులు చెబుతూ వస్తున్నారు. తామే నిర్ణయించుకున్నటువంటి డెబ్బై ఐదేళ్ల వయసుని పాటిస్తారా లేదా? ఇటీవల మార్చిలోనే RSS హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఆయన చర్చలు కూడా జరిపారు. అంటే ఇది పదవి గురించి చర్చ జరిపారా, లేదంటే బీజేపీకి RSS మధ్య కొంత దూరం ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో బ్రిడ్జ్ అంటే ఆ గ్యాప్ని పూర్తి చేసుకోవడానికి చర్చ జరిపారా, ఇదేమి తెలియదు. కానీ చాలా అత్యంత యాక్టివ్గా ఉన్నటువంటి ప్రధానమంత్రిగా ప్రపంచంలోనే ప్రభావశీలమైనటువంటి దేశం అధినేతల్లో ఒకరిగా నరేంద్ర మోడీ ఇటీవల కాలంలో ప్రాముఖ్యాన్ని ప్రాధాన్యాన్ని సంతరించుకుని ఉన్నారు. ఇప్పుడు ఆయన తప్పుకుని కొత్త వ్యక్తికి అవకాశం ఇస్తారా, ఇవ్వాలనేటటువంటి డిమాండ్ ఇతర పార్టీల నుంచి వచ్చినా రాపోయినా RSS ఎందుకంటే మాతృ సంస్థగా పేరెంటల్ ఆర్గనైజేషన్గా చెప్తారు కనుక RSS చేస్తున్నటువంటి ఈ సూచనని నరేంద్ర మోడీ శిరోధార్యంగా భావిస్తూ తప్పుకుంటారా లేదా అనేటటువంటి చర్చకైతే ఆస్కారం ఏర్పడుతుంది. అయితే ప్రపంచంలో ఇప్పుడు ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి నలుగురు నేతలను చూసుకుంటే కనుక నలుగురు కూడా డెబ్బయో పడిలోనే ఉన్నారు. వాళ్ళంతా చాలామంది ఒక ట్రంప్ని తీసుకుంటే, అమెరికా అధ్యక్షుడు అగ్రరాజ్యాధినేత ట్రంప్ని తీసుకుంటే ఈయన పంతొమ్మిది వందల నలభైలో పుట్టినటువంటి వ్యక్తి. ఇప్పటికీ ఆయనకి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు చేరుకున్నారు. ఇంకా ఆయన పదవీ కాలం ఇంకా మూడున్నర సంవత్సరాల వరకు ఉంది. అందువల్ల ట్రంప్ని పోల్చి చూస్తే కనుక వీళ్ళు ఇంకా చిన్న వయసుగానే చెప్పాల్సి ఉంటుంది. ఇంకా మరోవైపు రష్యా అధ్యక్షుడైనటువంటి పుతిన్ డెబ్బై మూడేళ్ల వయసులో ఇంకా పరిపాలన సాగిస్తున్నాడు. ఆయన తప్పుకునే సూచనలు లేవు. ఇంకోవైపు చూస్తే కనుక చైనా, రెండో అగ్రరాజ్యంగా ఉన్నటువంటి చైనా ఇప్పుడు జిన్పింగ్ డెబ్బై రెండేళ్ల వయసును పూర్తి చేసుకున్నాడు. ఆయనని ఇప్పటికి communist party, central communist party ఆయన్ని కొంచెం పక్కన పెట్టి కొత్త తరానికి అవకాశాలు ఇవ్వాలనేటటువంటి దిశలో ఆలోచన చేస్తుంది, ప్లానింగ్ చేస్తుంది అని అంటున్నారు. అంటే ఆయన్ని కూడా క్రమేపీ బాధ్యతల నుంచి తప్పుకునేందుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. అయితే కమ్యూనిస్ట్ పార్టీ కానీ, అమెరికా కానీ, ఇలా లేదంటే రష్యా కానీ వీటన్నిటిని పక్కన పెడితే కనుక భారతదేశంలో ప్రజాస్వామ్యమే కనుక భారతదేశంలో ఏ నాయకుడిని ఉంచాలి, ఏ నాయకుడిని దింపాలనే నిర్ణయం అయితే ప్రజల చేతిలోనే ఉంటుంది. కానీ పార్టీ పరంగా ఎంపిక చేసేటటువంటి విషయంలో మాత్రం భారతీయ జనతా పార్టీ ఇంకా కూడా నరేంద్ర మోడీ ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం అనేటటువంటి భావనలో ఉన్నారు. కానీ RSS ఆలోచన మాత్రం మరో రకంగా ఉంది. వ్యక్తులనే దీర్ఘకాలం నమ్ముకుంటే కనుక, వ్యక్తుల మీదే వ్యవస్థ ఆధారపడితే కనుక సిద్ధాంతపరమైనటువంటి విషయాల్లో కానీ లేదంటే వ్యక్తి నియంతృత్వం ఏర్పడడానికి కానీ చాలా ఆస్కారం ఉంటుంది. కనుక ఆల్టర్నేటివ్ లీడర్షిప్ని తయారు చేసుకోవాలి. అందువల్ల ఇప్పటికే పదకొండేళ్ల కాలం పూర్తి చేసుకున్నటువంటి నరేంద్ర మోడీ స్థానంలో కొత్త వ్యక్తిని ఎంపిక చేసుకునేటటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉంటుంది. ఆ దిశలో ఆలోచన చేయాలంటూ RSS చాలా కాలంగా చెబుతూ వస్తుంది. RSS ఇటీవల కాలంలో చాలా యాక్టివ్గా బీజేపీ పాలిటిక్స్లో కూడా ఇంక్లూడ్ అవుతున్నట్లుగా తెలియవస్తుంది. అందులోని ఇది సెంచూరియన్ అంటే శతాబ్ది ఉత్సవం జరుపుకుంటుంది RSS. ఈ సందర్భంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు ఉండవచ్చు అనేటటువంటి అంచనాలు సైతం వెలువడుతున్నాయి.